టైము మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఆసుపత్రికి సంబంధించిన ఇటీవల కొన్ని ప్రధానమైన శస్త్రచికిత్సలు నిర్వహించడం.
మేము రీసెంట్గా అన్ని స్పెషాలిటీతోటి ఆధునిక సౌకర్యాలతోటి పేషెంట్ ఇన్ పేషెంట్స్ కానీ అవుట్ పేషెంట్స్ కానీ వివిధ రకమైన పరీక్షలకు ల్యాబొరేటరీ టెస్టులకు కానీ ఆధునిక సౌకర్యాలతోటి అన్ని హంగులతోటి నిర్మించబడింది. దీనిలో అన్ని స్పెషాలిటీస్కి బేసిక్ స్పెషాలిటీస్ అంటే medicine, surgery, gynaecology, orthopaedics, E N T, ophthalmology, ఇటువంటి డెర్మటాలజీ, ఇటువంటి స్పెషాలిటీస్కి నిపుణులైన డాక్టర్లతో మనకి వైద్యం జరుగుతుంది ఇప్పుడు. తర్వాత ఈ సూపర్ స్పెషాలిటీస్ కూడా అటువంటిది cardiology, neurology, nephrology, urology, neurosurgery, plastic surgery points ఇటువంటి వాటికి కూడా అండ్ పల్మనాలజీ ఇటు రావడం ప్రముఖులైన డాక్టర్లు రావడానికి గీతంలో సర్వ్ చేయడానికి సుముఖం చూపించారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ స్పెషాలిటీస్ కూడా మేము తీసుకొస్తున్నాం. ఈ కార్డియాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఉదరకోశ వ్యాధులు, లాప్రోస్కోపిక్ అండ్ బేరియాట్రిక్ సర్జరీ కూడా మేము కొంచెం పాపులరైజ్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే మాకు మంచి బేరియాట్రిక్ సర్జన్ ఉన్నారు, రమేష్ నాయుడు గారు ఉన్నారు ఇక్కడ, వారు కూడా చెప్తారు. అలాగే శ్వాసకోశ వ్యాధులు, పల్మనాలజీ అంటారు, అవి నరాలకు సంబంధించిన వ్యాధులు, బోత్ సర్జరీ అండ్ మెడికల్, అలాగే మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే తర్వాత ఈ ప్లాస్టిక్ సర్జరీ, కాలిన గాయాలు కూడా మేము ఈ ఈ గ్రాడ్యువల్గా డెవలప్ చేయదలుచుకున్నాం. So with this brief introduction.